మన అమ్మ యూత్ ఫౌండేషన్ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాగోతి ఆనంద్ నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మన చిన్నబాలయ్య నగర్ అలాగే బాలాజీ చివర బైపాస్ చివర ఉన్నటువంటి పేదవారికి మన వారి సహకారంతో ఈరోజు ఆహారం అందించడం జరుగుతుందండి. మొదటిగా చిన్నబాలయ్య నగర్లో సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ.
Happy birthday Anand sir.
మీరు ముగ్గురు చెప్పండి. Happy birthday Anand sir. Happy birthday Anand sir.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా. నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, అమ్మాయి ఫౌండేషన్ సేవకుడిని. మన ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాగోతి ఆనంద్ నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా వారి సహకారంతో ఈరోజు ముందుగా చిన్నబాలాజీ నగరు, అలాగే ఇక్కడ నగరం బాలాజీ నగర్ చివర హైవే దగ్గరలో ఉన్నటువంటి పేదవారికి అందరికీ వారి మధ్యలో కేక్ కటింగు, అలాగే వారికి ఆహారం అందించడం జరిగిందండి. నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఆ భగవంతుని ఆశీస్సులతో సంతోషంగా జరుపుకోవాలని మన అమ్మాయి ఫౌండేషన్ ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే ఈ సేవా కార్యక్రమం మన ఫౌండేషన్ ద్వారా నిర్వహించిన సహకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు మాకు ఆప్తులైనటువంటి నాగవతి ఆనందనాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఓ గుండె నిప్పును ఆర్పడం ఆపడం కదా ఉపకారం.